శౌచం అంతర్గత, బాహ్య శుద్ధిని పాటించు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనిషి జీవనానికి అవసరమైన అనేక విలువలను బోధించాడు. వాటిలో ఒక ముఖ్యమైనది శౌచం. శౌచం అంటే కేవలం శరీర శుద్ధి లేదా బాహ్య స్వచ్ఛత మాత్రమే కాదు, మనస్సు, హృదయం, ఆలోచనలు కూడా పవిత్రంగా ఉండడం. అంటే అంతర్గతం, బాహ్యం రెండింటి శుద్ధి కలిసే శౌచం. బాహ్య శౌచం. మనిషి బాహ్య శరీరం ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ఇది కేవలం ఆరోగ్య కారణాలకే కాకుండా ఆత్మ నియంత్రణకు కూడా అవసరం. దేహశుద్ధి, రోజూ స్నానం చేయడం, శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది. పరిశుభ్రమైన శరీరంలో ఉత్సాహం, చురుకుదనం ఉంటుంది. ఆహార శౌచం, పరిశుభ్రమైన ఆహారం తీసుకోవడం, వండే ప్రదేశం, పాత్రలు శుభ్రంగా ఉంచడం కూడా ముఖ్యమే. అపవిత్ర ఆహారం శరీరాన్ని మాత్రమే కాదు, మనస్సును కలుషితం చేస్తుంది. పరిసరాల శౌచం, మనం ఉండే ఇల్లు, వీధి, కార్యాలయం శుభ్రంగా ఉంటే మనసు కూడా సాంత్వన పొందుతుంది. చెత్తలో ఉండే జీవాణువులు రోగాలను కలిగిస్తాయి. కాబట్టి స్వచ్ఛమైన వాతావరణం జీవన నాణ్యతను పెంచుతుంది. ఉదాహరణ, పూలతో అలంకరించిన దేవాలయం చూసినప్పుడు మనసు ప్రశాంతం అవుతుంది. కానీ చెత్తతో నిండిన ప్రదేశం చూస్తే మనసు అసహనం చెందుతుంది. ఇదే బాహ్య శౌచం ప్రభావం. అంతర్గత శౌచం. బాహ్య శుద్ధి ఎంత ముఖ్యమో అంతర్గత శుద్ధి అంతకన్నా ముఖ్యమైంది. మన హృదయం, మనస్సు, ఆలోచనలు పవిత్రంగా ఉండడం నిజమైన శౌచం. మనస్సు శుద్ధి, లోభం, కామం, క్రోధం, అసూయ, అహంకారం వంటి దుష్టభావాలు మనసును కలుషితం చేస్తాయి. వాటిని నియంత్రించడం ద్వారా మనస్సు పవిత్రం అవుతుంది. హృదయ శుద్ధి, కరుణ, దయ, క్షమ, ప్రేమ వంటి గుణాలు మనసులో పెంచుకుంటే మన జీవితం పవిత్రమవుతుంది. మాటల శుద్ధి, అబద్ధాలు, కఠోర పదాలు, అపవాదాలు మాట్లాడటం అంతర్గత అపవిత్రతకు కారణం. నిజం, మధురం, శాంతమైన మాటలు అంతర్గత శుద్ధికి సంకేతం. ఆలోచనల శుద్ధి, మన ఆలోచనలు సత్పథంలో ఉండాలి. చెడు ఆలోచనలు విత్తనం లాంటివి, అవి చివరికి చెడు కర్మలుగా పెరుగుతాయి. ఉదాహరణ, ఒక వ్యక్తి బయటకు ఎంతో శుభ్రంగా, అందంగా కనబడతాడు. కానీ లోపల అసూయ, ద్వేషం, కపటం ఉంటే అతని జీవితం ప్రశాంతంగా ఉండదు. మరొక వ్యక్తి సాధారణ దుస్తుల్లో ఉన్నా, హృదయంలో ప్రేమ, కరుణ ఉంటే అతను అందరికీ ప్రీతిపాత్రుడవుతాడు. శౌచం ఆధ్యాత్మిక దృష్టిలో. భగవద్గీతలో శ్రీకృష్ణుడు శౌచాన్ని దైవీ సంపత్తులలో ఒకటిగా పేర్కొన్నాడు. శుద్ధమైన శరీరంలో, శుద్ధమైన మనస్సులో దేవుడు నివసిస్తాడు. దేవాలయంలోకి వెళ్లే ముందు స్నానం చేయడం, పూజకు ముందు చేతులు కడగడం వంటి ఆచారాలు శౌచానికి ఉదాహరణలు.
కాని ఇవి కేవలం బాహ్య రూపమే. నిజమైన భక్తి అంటే అంతర్గత శౌచం, హృదయంలో ద్వేషం లేకుండా, ప్రేమతో, వినమ్రతతో ఉండటం. ఉదాహరణ, నీళ్లు ఉన్న పాత్రలో మట్టి, చెత్త పడితే ఆ నీరు త్రాగలేం. అలాగే అపవిత్ర మనస్సులో భక్తి నిలవదు. శుద్ధమైన హృదయంలోనే భక్తి వికసిస్తుంది. శౌచం వల్ల కలిగే ప్రయోజనాలు: ఆరోగ్యం, శరీరం పరిశుభ్రంగా ఉంటే రోగాలు దరిచేరవు. శాంతి, మనస్సు పవిత్రంగా ఉంటే కోపం, బాధ, అసూయ తొలగిపోతాయి. ఆధ్యాత్మిక ఉత్సాహం, అంతర్గత శౌచం వల్ల భక్తి, ధ్యానం సులభంగా జరుగుతుంది. సామాజిక మేలుకు దోహదం, పరిశుభ్రమైన వాతావరణం సమాజానికి మేలును కలిగిస్తుంది. పాజిటివ్ మైండ్, పవిత్రమైన ఆలోచనలు ఉత్సాహం, ధైర్యం, సానుకూల దృక్పథాన్ని ఇస్తాయి. శౌచం ఆచరణలో పెట్టే మార్గాలు: ప్రతిరోజూ పరిశుభ్రంగా ఉండడం, ఆహారంలో స్వచ్ఛత, సాత్వికత పాటించడం, అబద్ధం, అపవాదం, కఠోర వాక్యాలను దూరం పెట్టడం, ధ్యానం, ప్రార్థన ద్వారా మనస్సును పవిత్రం చేసుకోవడం, ప్రేమ, దయ, క్షమను హృదయంలో పెంచుకోవడం, పరిసరాలను శుభ్రంగా ఉంచడం. ముగింపు. శ్రీకృష్ణుడు చెప్పిన శౌచం అంటే కేవలం శరీర శుభ్రత మాత్రమే కాదు, మనస్సు, ఆలోచనలు, హృదయం పవిత్రంగా ఉండడము. బాహ్య శౌచం మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతర్గత శౌచం మన ఆత్మను, మనసును కాపాడుతుంది. ఈ రెండూ కలిసే నిజమైన శౌచం. పవిత్రమైన జీవితం గడపదలచినవాడు తప్పనిసరిగా శౌచాన్ని పాటించాలి. శౌచం వలన మనిషి ఆరోగ్యవంతుడు, శాంతిమంతుడు, ఆధ్యాత్మికంగా ఎదిగినవాడు, సమాజానికి ఆదర్శమూర్తి అవుతాడు.